శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. జై శ్రీమన్నారాయణ అండి. ఈరోజు మనం కర్కాటక రాశి వారికి నవంబర్ రెండు వేల ఇరవై ఐదు ఎలా ఉంటుంది, ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేటువంటి విషయాలను మనం తెలుసుకుందాం. Welcome to my channel అండి. నమస్కారం అండి. కర్కాటక రాశి వారికి నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు మీ జీవితంలో మార్పులు, నిర్ణయాలు మరియు దిశా మార్పులు సూచిస్తూ ఉన్నాయి. ఈ నెల గ్రహస్థితులు మీ వ్యక్తిగత, వృత్తి మరియు ఆర్థిక రంగాలపై గట్టి ప్రభావాన్ని చూపిస్తున్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఈ నెల మీకు ఎలా ఉండబోతుంది? గ్రహస్థితి విషయానికి వస్తే నవంబర్ నెల ప్రధానంగా సూర్యుడు తులా నుండి వృశ్చిక రాశికి సంచరిస్తున్నాడు. బుధుడు కూడా వృశ్చికంలో కొనసాగుతున్నాడు. కుజుడు వృశ్చికంలో బలంగా ఉన్నాడు. శుక్రుడు తులలోకి వస్తున్నాడు. శని మీ మీనరాశిలో మార్గస్థితిలో ఉన్నాడు. రాహువు kumbharasi లో కేతు సంచారంలో ఉన్నారు. ఈ గ్రహ సమీకరణ కర్కాటక రాశి వారికి ప్రేమ, సృజనాత్మక, పిల్లల భాగ్యము మరియు ఆధ్యాత్మిక రంగాల్లో బలమైనటువంటి ఫలితాలను మీకు చూపిస్తుంది. కుజుడు వృశ్చిక రాశిలో కుజుడు మీకు ఐదవ స్థానం ఐదవ స్థానంలో స్వంత రాశి అయినటువంటి వృశ్చిక రాశిలో ఉన్నాడు. ఇది చాలా శక్తివంతమైనటువంటి స్థానమని చెప్పవచ్చును. మీ ఆలోచనలు ఆత్మవిశ్వాసంగా మారుతూ ఉంటాయి. పిల్లల విషయంలో మంచి వార్తలు వస్తూ ఉంటాయి. క్రియేట్ ఫీల్డ్, సినిమా, మీడియా లేదా విద్యారంగంలో ఉన్నవారికి ఇది గోల్డెన్ ఆపర్చునిటీ అని చెప్పవచ్చును, గోల్డెన్ టైం అని చెప్పవచ్చును. అయితే కుజుడు ఇక్కడ ఉత్సాహం పెంచిన ఆగ్రహాన్ని కంట్రోల్లో ఉంచుకోవడం మీ బాధ్యత. ప్రేమలో చిన్న అపార్థాలు రావచ్చు, కానీ చల్లగా స్పందిస్తే ఫలితాలు మాత్రం మీవే, మంచి ఫలితాలు ఉంటాయి. శుక్రుడు తులలో ఫలితాలు. శుక్రుడు ఇప్పుడు తులలోకి వస్తున్నాడు. కా ఇది మీకు ఇది మీ నాలుగవ స్థానం ఉంటు నాలుగవ స్థానం అవుతుంది. ఇది మీకు గృహ సౌఖ్యము, కుటుంబ ఆనందము మరియు ఆర్థిక శాంతిని పెంచుతూ ఉంటుంది. కొత్త వాహనము లేదా కొత్త ఆస్తి కొనుగోలు యోచనలు, ఇప్పటి నుంచి ఇల్లు కొనాలి, ఇల్లు కొనాలి, భూమి కొనాలి అన్న వాళ్ళకు ఇది సరైన సమయము. వాహనం కొనుక్కోవాలన్నటువంటి వారికి కూడా ఇది సరైన సమయము. ఇది అనుకూలమైనటువంటి సమయం అని చెప్పవచ్చు. తల్లిదండ్రులతో సంబంధం మరింత మెరుగుపడేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఇంట్లో హార్మనీ పెరుగుతూ ఉంటుంది. మహిళలు ఇది మానసిక శాంతి లభిస్తుంది, సంతోషాన్ని తెచ్చిపెడుతుంది. అయితే ఖర్చులు కొంచెం పెరిగేటువంటి అవకాశం ఉండవచ్చు, కానీ అవసరమైన చోట మాత్రమే ఖర్చు చేస్తూ ఉండండి. సూర్యుడు బుధుడు ప్రభావము. సూర్యుడు మరియు బుధుడు ఐదవ స్థానంలో ఉన్నారు. ఇది పిల్లల విజయాలకు, సృజనాత్మక ఆలోచనలకు అనుకూలం.
బుధుడు వృశ్చికంలో ఉండడం వల్ల మీ ప్లానింగ్, లాజిక్ థింక్ బలపడుతూ ఉంటుంది. సూర్యుడు వల్ల మీరు నాయకత్వ పాత్రలో కనిపిస్తూ ఉంటారు. అయితే అహంకారము లేదా నేను సరైనది అనేటువంటి భావన తగ్గిస్తే విజయాలు మీవే. అహంకారానికి పోకూడదు. నేనే నా మాటనే నెగ్గాలి అనేటువంటి తత్వం పెట్టుకోకూడదు. విజయాలు అవే వెతుక్కుంటూ మీ దగ్గరికి వస్తూ ఉంటాయి. ఆర్థికంగా కెరియర్ విషయానికి వస్తే కర్కాటక రాశి వారికి ఈ నవంబర్ నెల ధనప్రాప్తి బలమైనటువంటి సమయం అని చెప్పవచ్చును. శని మీనరాశిలో మార్గస్థితిలో ఉండడం వల్ల విదేశీ అవకాశాలు కూడా ఉన్నాయి. కొత్త ప్రాజెక్టులు వస్తాయి. మునుపటి కష్టానికి ఫలితం ఇప్పుడు లభిస్తూ ఉంటుంది. ఇంతకుముందు దాకా కష్టపడ్డటువంటి దానికి ఇప్పుడు ఫలితం లభిస్తూ ఉంటుంది. బిజినెస్, కొత్త కస్టమర్లు, ఇన్వెస్ట్మెంటు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగస్తులకు కొత్త బాధ్యతలు, పదోన్నతి అవకాశాలు ఉన్నాయి. కానీ రాహు ప్రభావం వల్ల తప్పుడు సమాచారం లేదా మోసపూరితమైనటువంటిది ఉండవచ్చును. కాబట్టి కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవాలి. స్పష్టతతో ప్లానుతో ముందుకు వెళితే మాత్రం మీకు లా లాభం అనేటువంటిది ఖాయం. ఇక ఆరోగ్య విషయానికి వస్తే ఆరోగ్యపరంగా ఈ నెలలో శాంతి అనేటువంటిది ఉంటుంది. శుక్రుడు, బుధుడు, శని మూడు కూడా బలమైన స్థితిలో ఉండటంతో మానసిక స్థిరత్వం మీకు లభిస్తూ ఉంటుంది. కానీ కుజుడు వృశ్చికంలో ఉండడం వల్ల హీటు, తలనొప్పి లేదా రక్తపోటు వంటి చిన్న చిన్న సమస్యలు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. నీళ్లు ఎక్కువగా తాగండి, మిరపకాయలు తగ్గించండి, కారాన్ని తగ్గించి చప్పటి పదార్థాలను ఎక్కువగా ఇష్టపడుతూ ఉండండి, నీళ్లు ఎక్కువగా తాగుతూ ఉండండి, మజ్జిగ తాగుతూ ఉండండి. ధ్యానము, యోగా, ప్రార్థన మీకు బలమైన శాంతిని తెచ్చిపెడుతూ ఉంటుంది. ఇక ప్రేమ, కుటుంబం. ప్రేమలో కొత్త ఆరంభాలుంటాయి. కొంతమంది ఈ నెలలో ప్రపోజల్, లవ్ ప్రపోజల్ చేయాలనుకున్నా లేదా మ్యారేజ్ టాపిక్ రావాలనుకున్నా కానీ మంచి ఫలితం అని చెప్పవచ్చును. వివాహితుల మధ్య ప్రేమ బంధము బలపడుతూ ఉంటుంది. పిల్లల కారణంగా ఆనందం అనేటువంటిది లభిస్తూ ఉంటుంది. కుటుంబంలో పాత విభేదాలన్నీ కూడా సర్దుకుపోతూ ఉంటాయి. ఈ నెలలో మీరు ప్రేమించే వ్యక్తిని అర్థం చేసుకుని ప్రయత్నం చేస్తే సంబంధం చాలా బలంగా మారుతుంది. ఈ నెలలో మీరు ప్రేమించేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అర్థం చేసుకుని దగ్గరికి తీసుకుంటే, మంచిగా వారితో మంచిగా ఉంటే బలంగా మారుతూ ఉంటుంది ప్రేమ. ఇక శని మీనరాశిలో ఉన్నాడు కాబట్టి ఇప్పుడు శని తొమ్మిదవ స్థానంలో ఉన్నాడు. ఇది అత్యంత శుభస్థానం మీకు. దీంతో మీరు ధార్మికత, ఆధ్యాత్మికత వైపు ఆకర్షితులవుతారు. విదేశీ ప్రయాణాలు ఉంటాయి. ఉన్నత విద్య అవకాశాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. పెద్దల ఆశీర్వాదం పొందేటువంటి సమయం ఇది.
అయితే పనులు కొంచెం ఆలస్యంగా అవుతాయి, కానీ ఫలితం మాత్రం ఎక్కడికి వెళ్ళదు. శని ఎప్పుడు కూడా డిలే మాస్టరే కానీ ఢలే మాస్టర్ కాదు. కాబట్టి శని మనకు ఆలస్యం చేసినప్పటికీ ఫలితాన్ని మాత్రం గట్టిగా ఇచ్చిపోతాడు. ఇక రాహువు కుంభంలో ఉండడం వల్ల ఆర్థిక ప్రయోజనాలు, కొత్త నెట్వర్క్లు పెరుగుతూ ఉంటాయి. కేతువు simharasi లో ఉండటం వల్ల మీరు అంతర్ముఖత, ఆధ్యాత్మిక శాంతి అనేటువంటిది అనుభవిస్తూ ఉంటారు. అంతర్గత లోపల శాంతి ఉంటారు, రహస్య శక్తులు ఉంటాయి. ధ్యానము, యోగా వంటి అంశాలపైన ఆసక్తి పెరుగుతూ ఉంటుంది. కానీ కేతు ప్రభావం వల్ల చిన్న ఎలిమినేషన్ అంటే అపార్థాలు చేసుకోవడము, మోసపోవడము మరియు దురుమాటలు మాట్లాడడం వంటివి వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. దాన్ని కొద్దిగా కంట్రోల్ చేసుకున్నట్టయితే దానికి మీకు సానుకూలమైనటువంటి ఫలితాలు మీకు కలుగుతాయి. ఈ నెల మొత్తం ఫలితాలు మొత్తం చూస్తే కర్కాటక రాశి వారికి నవంబర్ నెల ప్రేమ, కుటుంబం, సృజనాత్మక మరియు ఆధ్యాత్మికలో అభివృద్ధి అనేటువంటిది ఉంది. ఈ నెలలో ఉద్యోగంలో ఎదుగుదల, ఆర్థికంగా స్థిరత్వము, సంబంధాలలో సమతుల్యం, మానసిక శాంతి ఇవన్నీ మీతో ఉంటాయి. కానీ మాటలతో సౌమ్యత అనేటువంటిది అవసరం. దురుసు మాటలు మాట్లాడకుండా ప్రేమతత్వపు మాటలు మాట్లాడుతూ ఉండాలి. ఇక పరిహారాల విషయానికి వస్తే ఈ నెల గ్రహశాంతి కోసం సోమవారం శివాలయంలో పాలు లేదా జలాభిషేకం చేయడం మంచిది. చంద్రునికి సంబంధించినటువంటి మంత్రం ఓం చంద్రాయ నమః అనేటువంటి మంత్రాన్ని చదువుకోవడము, మంగళవారం హనుమాన్ చాలీసా పఠించడము, శుక్రవారం దానం చేయడము, గురువారం లక్ష్మీదేవిని బిల్వపత్రాలతో పూజించడము, తెల్ల దుస్తులు ధరించడము. ఈ ఉపాయాలు కుజుడు, శుక్రుడు, చంద్రుడు ప్రభావాల సానుకూలంగా మారుస్తూ ఉంటాయి. మొత్తంగా చూస్తే ఈ కర్కాటక రాశి వారికి నవంబర్ రెండు వేల ఇరవై ఐదులో కర్కాటక రాశి వారికి ధనము, ప్రేమ మరియు శాంతి మూడు రంగాల్లోనూ శుభ ప్రభావం అని చెప్పవచ్చును. శుక్రుడు సౌభాగ్యాన్ని ఇస్తూ ఉంటాడు, కుజుడు ధైర్యాన్ని ఇస్తూ ఉంటాడు, శని స్థిరత్వం ఇస్తుంది. కావున ఈ పరిహారాలన్నీ చేసుకొని ఈ కర్కాటక రాశి వారికి అన్నిట్లో కూడా విజయాలు సాధించాలని చెప్పి కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ మీకు ఈ రాశి మీద చెప్పినటువంటి విధానం మీకు ఎలా అనిపించిందో అభిప్రాయాలు కామెంట్ రూపంలో చెప్పండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై శ్రీమన్నారాయణ అండి. నన్ను ఆదరిస్తున్న మీ అందరికి కూడా కృతజ్ఞతలు. జై శ్రీమన్నారాయణ.